శంకరప్రియే ఓం విష్ణుపాదోదకం ఓం దివ్యాదేవి ఓం మకరారోహిణి అగత్య అగత్య ఆవేశాయ ఆవేశాయ రా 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 ఓం ఓం అమృతవల్లి. ఈ నీళ్లు అన్ని సముద్రాల నుంచి అన్ని పుణ్యనదుల నుంచి ఆ నీళ్ళు మొత్తం వచ్చి ఈ నీళ్ళలో చేరుతాయి. అది దీని లక్ష్యం. ఓం గంగాదేవి ఓం శంకరప్రియే ఓం విష్ణుపాదోదకం ఓం దివిజాదేవి ఓం మకరారోహిణి అగత్య అగత్య ఆవేశాయ ఆవేశాయ రా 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 ఓం ఓం అమృతవల్లి మమ సకల దోష నివారయ నివారయ. మా దోషాలు మొత్తం పోవాలి. మమ సకల పాప నివారయ నివారయ. ఓం హ్రీం ఓం దేవి గంగాదేవి నమః. ఓం గంగే యమునా శైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలస్మీన్ సన్నిధిం కురు. సర్వపాపహరం దేవి సర్వదోష నివారిణి సర్వరోగహరం సేవ సర్వదిగ్విజం భవేత్ సర్వకాళ్ళ ఫలం దేకి సర్వవ్యాధి ప్రశమనీయం సర్వకార్యఫలం దేకి సర్వదా సుఖం లభేత్ సర్వదేవ వశం దేకి సర్వరాజప్రియం భవతు సర్వభోగేశం దేకి సర్వలోక వశం కురు సర్వకామ్య ఫలం దేకి సర్వసిద్ధి వశం కురు సర్వభూత దయా దేకి సర్వత్రా సుఖం భవతు సర్వత్రా సుఖం భవతు. ఈ నీళ్ళు ప్రతి ఒక్కరికి ఎటువంటి అనారోగ్య సమస్య లేకుండా మనం అనుకున్న పనులు జరిగేటట్టు ఆ గంగమ్మ తల్లి మమ్మల్ని దీవిస్తా ఉంది.
చల్లించుకున్నాను.
అన్ని చల్లిన తర్వాత.